అనగనగా ఓ చిన్న గ్రామంలో రాము, సోము అనే ఇద్దరు మంచి స్నేహితులు ఉండేవారు. వాళ్ళిద్దరూ ప్రతిరోజు కలిసి పాఠశాలకు వెళ్లేవారు, ఆటలు ఆడేవారు, పక్షులను చూసి ఆనందించేవారు. ఒకరోజు మధ్యాహ్నం ఊరికి వానతో కలసి బలమైన గాలి వచ్చింది. చెట్లు ఊగిపోయాయి, పక్షుల గూళ్లు నేలకే పడిపోయాయి. వర్షం ఆగిన తర్వాత రాము, సోము బయటకు వెళ్లి చూస్తే ఓ చిన్న పక్షి గూడు విరిగిపోయి నేలపై పడిపోయి ఉంది. పక్షి భయంతో గుడ్లలు గిల్లుతోంది. సోము అన్నాడు, ఈ పాపం పక్షికి గూడు తిరిగి కట్టాలి రాము. రాము తల ఊపాడు. అవును సోము, మనం సహాయం చేద్దాం. అదేనండి. వాళ్లు దగ్గర చెట్ల కొమ్మలు, ఆకు తెచ్చుకుని పక్షికి కొత్త గూడు కట్టడం మొదలెట్టారు. చాలా జాగ్రత్తగా చిన్న చిన్న మొక్కల రెమ్మలతో గూడు తయారుచేసి ఓ చెట్టు కొమ్మపై కట్టి ఆ పక్షిని అక్కడ ఉంచారు. ఆ పక్షి చిన్నగా చిలుకగా అరచి వాళ్లను చూడగా అది సంతోషంతో ఎగిరి గూడు లోపలికి వెళ్ళింది. రాము నవ్వుతూ అన్నాడు, ఇది నిజమైన ఆనందం సోము. సోము చిరునవ్వు చిందిస్తూ అన్నాడు, మనం ఒక చిన్న జీవికి ఆశ్రయం ఇచ్చాం. మనం నిజమైన స్నేహితులే కాదు, మంచి మనుషులం కూడా.